ప్రభుత్వం జర్నలిస్టుల ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఉద్యమకారుడు బత్తుల సోమయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఖమ్మం అమరవీరుల స్తూపం ఎదుట ప్లకార్డులతో నిరసన తెలిపారు. అర్హత ఉన్న జర్నలిస్టుల ఉద్యమకారులకు ఇంటి స్థలాలు, హెల్త్ స్కీమ్లతో పాటు వారి సంక్షేమానికి కృషి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఉల్లా రేవుల్లా మట్టి
మట్టి పొత్తిల్లల్లా
తొవ్వ పువ్వుల తీరు అమరులు ఉంటారు,
అమరులు ఉంటారు, అమరులు ఉంటారు. మాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న
మీద చెరబట్టిన,
పని మీద చెరబట్టిన, పని మీద చెరబట్టిన
నైజమోడి గుండె అమర వీరులకు జోహార్. తెలంగాణ విద్యార్థి అమర వీరులకు
కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను,
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
వీరులారా వందనం పాదాలకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ ఉద్యమ అమర వీరులకు. పరిష్కరించాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలు వెంటనే. ప్రభుత్వం అండి వైఖరి, జర్నలిస్టుల సమస్యలు ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సాధనాలను సాధిస్తాం ఉద్యమ అమర వీరుల ఆశయ. జర్నలిస్టుల సమస్యలు ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి నశించాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. జై తెలంగాణ.
జర్నలిస్ట్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఏప్రిల్ 13న హైదరాబాద్లో జరిగేటువంటి తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనానికి సంబంధించినటువంటి ఈ పోరాటాల గడ్డ ఖమ్మం గడ్డ మీద పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం, దానికి తెలంగాణ ఉద్యమకారుల వేదిక నుంచి ఈ సహకారం లభించడం ఆనందంగా ఉంది. అలాగే ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో గత 10 సంవత్సరాల కిందట ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టు మిత్రులు ఉద్యోగాలు చేస్తూ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి జర్నలిస్టుల పరిస్థితి 11 సంవత్సరాల్లో ఎలా ఉంది, అలాగే కొత్తగా డిజిటల్ మీడియాలోకి వచ్చినటువంటి మిగతా జర్నలిస్టు మిత్రులది పరిస్థితి ఎలా ఉంది అని అప్పుడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ నుంచి మొదలు పెడితే ఇప్పుడు మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరితోటి ఒక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టినాం. దానికి సంబంధించి మీరందరూ కూడా అక్కడికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే 1969 మూమెంట్లో ఇక్కడ ప్రధానంగా రవీంద్రనాథ్, ఖమ్మం గడ్డ ఇది, రవీంద్రనాథ్ ఇక్కడ స్టార్ట్ చేసిన ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా ప్రయాణం జరిగింది. కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ని తీసుకుంటూ ఇక్కడ ఉద్యమాలకు కేరాఫ్గా ఉన్నటువంటి ఖమ్మంని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీనికి సహకరించినటువంటి ఈ కార్యక్రమాన్ని సహకరించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా బత్తుల సోమన్న గారికి వాళ్ళ టీం అందరికీ కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ముఖ్యంగా ఖమ్మం నడిబొడ్డు నుంచి జర్నలిస్టుల సంఘానికి ఉద్యమకారుల తరపున, జేఏసీ తరపున పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో త్యాగాలు చేసి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారుల సమస్యలు ఎట్లనైతే కేసీఆర్ అటకెక్కించిండో అట్లాగనే ఈనాడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు అయినప్పటికీ ఎక్కడ కూడా ఉద్యమకారుల గురించి కానీ, అమరవీరుల తల్లిదండ్రుల గురించి కానీ, జర్నలిస్టుల గురించి కానీ, నిరుద్యోగుల గురించి కానీ ఎక్కడ ఎత్తుకున్న పాపాన పోలేదు, సమస్యలు పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో ఎంతసేపు ఉన్నా సరే ఈ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు వాళ్ళ మంత్రివర్గం గురించి, వాళ్ళ నిధుల గురించి, వాళ్ళ కార్పొరేషన్ల గురించి వాళ్ళు చర్చించుకుంటున్నారే తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రం భౌగోళికంగా సాధించబడ్డది అని అంటే అమరవీరుల త్యాగాలు ఎంత ముఖ్యమైనయో, ఉద్యమకారుల త్యాగాలు ఎంత ముఖ్యమైనయో, దాంతో పాటుగా జర్నలిస్టుల మిత్రులు కూడా ప్రాణాలకు తెగించి ఎండనక వాననక వాళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొని ఎన్నో సలహాలు సూచనలు చేయడం వల్లనే ఈ రాష్ట్రం సిద్ధించిందనేది నగ్న సత్యం. తర్వాత.